Praise the Lord. ప్రభైన యేసునామంలో మీకు అందరికీ శుభములు. ఈ నూతన దినమును బట్టి వందనములు. ఈ దినము దేవుడిచ్చినటువంటి కృపా వార్తను బట్టి కూడా దేవునికి వందనములు. ఆయన ఈ దినం మనకిచ్చినటువంటి కృపావార్త ఏమిటంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఈ వాక్యమును మనము చూసినట్లయితే, ఇది అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికకు ఎఫెసీయులకు రాస్తూ చెప్తూ ఉన్నాడు. ఇది మనకందరికీ కూడా వర్తిస్తున్నటువంటి అంశము. దేవుడు మనల్ని సృష్టించాడు కదా. ఒకసారి ఆయన మొట్టమొదట ఆదామును హవ్వను సృష్టించినప్పుడు వారికి తన ఫ్రీ will అంటే తన వారికి కావాల్సిన వాళ్ళ యొక్క సొంత చిత్తాన్ని కూడా అనుగ్రహించాడు. దేవుడు వాళ్ళను తన కంట్రోల్లో పెట్టుకోలేదు. ప్రతి జంతువు, ప్రతి సృష్టి కూడా, ప్రతి దేవుడు సృష్టించిన జీవరాశులన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయి. మనం కూడా ఆయన చేతిలో ఉన్నప్పటికీ కూడా మన చిత్తము అంటే మన ఇష్టాయిష్టాలను మాత్రం దేవుడు మనకే ఇచ్చాడు. దేవుడు తన ఇష్ట ప్రకారం మనం తన ఇష్టాలను మన మీద రుద్దాలని అనుకోవడం లేదు. అందుకే మనం ఇలా చెడిపోయాము. ఒకవేళ ఆయనే గనుక ఆ విధంగా స్ట్రిక్ట్గా తన కంట్రోల్లో మన మైండ్స్ అన్నీ కూడా ఆయన కంట్రోల్లో ఉంచుకొని ఉంటే మనం కూడా కంప్యూటర్ల లాగా కంప్యూటర్లో ఏది ఫీడ్ చేస్తే అలాగా మనం కూడా చేస్తూ ఉండేవాళ్ళమేమో. అయితే దేవుడు అలా చేయలేదు. మనకందరికీ కూడా మన ఇష్టాయిష్టాలను ఇచ్చాడు. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే మన ఇష్ట ప్రకారం మనం వెళ్తూ ఉన్నాం. అయితే ఎవరెవరైతే తండ్రి అయిన దేవుణ్ణి గ్రహించి ఆయన యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని గ్రహించి ఆయన మనల్ని సృష్టించాడని ఒప్పుకొని అంగీకరించి ఆయనకు ఎంతో కృతజ్ఞత కలిగి జీవించే వారిని దేవుడు అంతేకాకుండా మరి నూతన నిబంధన ప్రకారము మరి మన పాపములందరినీ కూడా అన్నిటినీ కూడా క్షమించడానికి ఆ క్షమాపణకు మనం క్షమాపణ పొందుకోవాలంటే అర్హత ఏమిటంటే ఒక బలియాగము. ఆ బలియాగాన్ని దేవుడే తన సొంత కుమారుని నిష్కల్మషమైన రక్తమును అర్పించడం ద్వారా ఆయన యొక్క ఆ యొక్క శరీరమును గాయపరిచి ఆ శిలువ మీద ఆయన బలి అయ్యేలాగా చేసిన ఆ విధానం ద్వారా మనకు ఒక రక్షణ అనేది దేవుడు మనకిచ్చాడు.
మరి ఆ ప్రభువైన యేసుక్రీస్తు తన దేవుని యొక్క సొంత కుమారుడు, తన ద్వితీయ కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా నిత్యజీవం పొందాలని ఆయన ఎంతగానో కోరుకుని మనకు అలాంటి గొప్ప అవకాశం ఇచ్చాడు. మరి అలాంటి అవకాశాన్ని పొందుకోవాలంటే కూడా మనము దేవుణ్ణి అంగీకరించాలి. అయితే ఆ అంగీకరించాలి అనే ఆ చిత్తము మనలో ఉండాలి, మన ఇష్టం ఉండాలి. మనం తప్పకుండా ఆయనను అంగీకరించాలి. విశ్వసిస్తే అంగీకరిస్తాము. ఈ లోకంలో అనేక మంది అలాగా విశ్వసించి ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి ఉంటున్నారు. మరి అలాంటి వారిలో నీవు ఉన్నావా? మరి మనము ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఎల్లప్పుడూ ఆయన ప్రొటెక్షన్లో మనం ఉన్నాము. మనము ఆయన ప్రొటెక్షన్లో ఉన్నాము, అందరము ఉన్నాము. అయితే ఆత్మీయమైనటువంటి ప్రొటెక్షన్ మనకు ఎంతో అవసరం. ఆత్మీయంగా అంటే మనము పోరాడేది శరీరాలతో కాదు అని పౌలు గారు ఎంతో క్లియర్గా ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్తూ ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, మనము పోరాడునది శరీరాలతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంతోనూ మనం పోరాడుచున్నాము. కాబట్టి మనం ఏం చేయాలంటే మనము కొన్ని దేవుడు ఇచ్చేటువంటి ఒక సర్వాంగ కవచమును మనం ధరించుకోవాలి. మనం ఒక కొత్త బైక్ కొన్నామనుకోండి, అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ కొత్త బైక్ దాన్ని అట్లట్లే ఇవ్వకుండా దానికి కావలసినటువంటి కొన్ని ఎక్స్ట్రా యాక్సెసరీస్ అంటూ ఇస్తూ ఉంటారు. ఇదిగో ఈ సీటును కాపాడేది, ఇదిగో ఇది ఒక కవరింగ్, ఇలాంటిది తీసుకోండి, సీట్ కవర్ తీసుకోండి, లేకపోతే ఇంకా ఏదైనా ఎక్స్ట్రాగా మరి బండిని ప్రొటెక్ట్ చేసేటివి ఏవైనా కూడా తీసుకోమని చెప్తూ ఉంటారు. అలాగే ఒక కారు కొన్నప్పుడు ఆ కారుకు కూడా అనేకమైన యాక్సెసరీస్ ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ బండిని ఇలా ప్రొటెక్ట్ చేస్తాయి, ఇలా బాగుంటుంది, ఈ విండోకు ఇలా షీల్డ్ పెట్టుకుంటే సన్లైట్ ఎక్కువ పడకుండా ఉంటుంది అంటూ చాలా రకాల యాక్సెసరీస్ ఇస్తూ ఉంటారు. అదేవిధంగా దేవుడు కూడా మనము అలాంటి యాక్సెసరీస్ కలిగి ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆయనే మనకు ఆ ప్రొటెక్షన్ ఇస్తూ ఉన్నాడు. ఆ ప్రొటెక్షన్కు తగినటువంటి కొన్ని పరికరాలను ఇస్తూ ఉంటున్నాడు. ఏంటది అంటే మనము సర్వాంగ కవచమును ధరించుకోవాలని ఆయన కోరుతూ ఉన్నాడు. సర్వాంగ కవచం అంటే మన శరీరం అంతటినీ కప్పివేసే ఒక కవచము. ఆ కవచమును మనం ధరించుకుంటే అప్పుడు మనము సాతాను ఇస్తున్నటువంటి సాతాను చేసేటువంటి ఆ భయంకరమైనటువంటి పోరాటంలో ఆ పోరాటాన్ని ఎదుర్కోవడానికి మనము యుద్ధం చేయాలంటే ఆ యుద్ధానికి తగినటువంటి ఆయుధాలు మనకు కావాలి కదా. కాబట్టి ఆ యుద్ధ కవచంలో ఆ యుద్ధానికి తగినటువంటి ఆ యాక్సెసరీస్ అన్నీ కూడా అందులో ఉంటాయి, పరికరాలన్నీ కూడా అందులో ఉన్నాయి. మరి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తి, ఒక సైనికుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు అతడు తన బాడీనంతా ఎలా కవర్ చేసుకుంటాడు, ఒక హెల్మెట్ ధరించుకుంటాడు. మరి తను అడవులలో తిరిగేటప్పుడు మరి ఆ చెట్ల లాంటి ఒక యూనిఫామ్ వేసుకుంటాడు. మరి తన చేతిలో గన్ ఉంటుంది. ఇంకా అనేక రకాల పరికరాలు అతని చేతిలో ఉంటాయి. వాకీ టాకీ ఉంటుంది ఇతరులకు తన విషయాలు చెప్పడానికి, ఎన్నో ఉంటాయి. మరి అలాంటివన్నీ మనం ఎలా ఉండాలంటే సమాధానమైన బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునేందుకు శ్రద్ధ కలిగి ఉండాలి. అలా శ్రద్ధ కలిగి ఉండాలంటే కూడా మనం కొన్ని లక్షణాలు, దీర్ఘశాంతము, సంపూర్ణ వినయము, సాత్వికము, ప్రేమ, ఇవన్నీ కలిగి ఉండాలి. అప్పుడే మనము ఫలభరితమైన జీవితము జీవించగలుగుతాము. అదేవిధంగా మరి మనల్ని కాపాడడానికి దేవుడు తన యొక్క అద్భుతమైన బలమైన శక్తిని ఇస్తూ ఉన్నాడు. ఈ కవచంలో మనం గమనించినట్లయితే ఏమేమి ఉన్నాయి అని చూస్తే మనము శక్తివంతులమగునట్లుగా దేవుడు మనకు సత్యమైన దట్టి కట్టుకోమని చెప్తూ ఉన్నాడు. నీతి అయిన మైమరువు తొడుక్కోమని చెప్తున్నాడు. పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కోవాలట. అలాగే విశ్వాసము అనే డాలును పట్టుకోవాలి. మరి రక్షణను శిరస్త్రాణమును కలిగి ఉండాలి. ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. దేవుని వాక్యము అనే ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. మరి అన్నిటికంటే అన్ని తర్వాత ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైన మరొక అంశము. ఈ విధమైనటువంటి ఈ ప్రొటెక్షన్ మనం కలిగి ఉండాలంటే మనం ఖచ్చితంగా ప్రభువును దినదినము మరి వాక్యం చదువుటేందును ధ్యానించుటేందును శ్రద్ధ కలిగి ఉన్నట్లయితే మనము అవన్నీ కూడా పొందుకోగలుగుతాము. ఇది ఎలా పొందుకోగలుగుతాము? ఎలాగా ఈ సర్వాంగ కవచమును ధరించుకుంటాము? అసలు ఈ సర్వాంగ కవచమును ధరించుకోవడం అనేది మన చేతులలో లేదు. అంటే మన చేతులలో లేదంటే మనమే చేసుకోవాలి. దేవుడు ఇచ్చేది ఇది, దేవుడు ఇస్తున్నాడు, అయితే మనం అది తీసుకోవాలి. మనం తీసుకోకుండా మన చేతులలో కేవలం ధరించుకోవాలంటే ఎలాగా ఇప్పుడు మన ఎదుట దుస్తులు ఉన్నాయి, మనం కొత్త బట్టలు వేసుకోవాలి. మరి ఆ బట్టలు బీరువాలో ఉన్నాయి.
మనమేమో శుభ్రంగా స్నానం చేసి సిద్ధంగా ఉంటాము. మరి అవి తీసుకొని మనం వేసుకోవాలి కదా. వేసుకోకపోతే ఎలాగా మనకు? మరి ఒక వ్యక్తి, ఒక పురుషుడు ఒక డ్రెస్ వేసుకోవాలంటే మొదటగా తన ఇన్నర్ వేర్స్ వేసుకుంటాడు, ఆ తర్వాత పైన షర్ట్ వేసుకుంటాడు, తర్వాత ప్యాంట్ వేసుకుంటాడు, తర్వాత టక్ చేసుకున్నప్పుడు తర్వాత బెల్ట్ పెట్టుకుంటాడు, ఆ తర్వాత మరి తన తలకు కావాల్సినవన్నీ చేసుకున్న తర్వాత లాస్ట్లో చివరిగా అతను ఏం చేస్తాడంటే సాక్స్ వేసుకుంటాడు, తర్వాత షూ వేసుకుంటాడు. ఆ విధంగా ఒక క్రమ పద్ధతిలో మనము ఏదైనా చేస్తాం. చిన్నపిల్లలకు మనము చేసేటప్పుడు కూడా ఒక చిన్న పిల్లవానికి, ఒక చిన్న బేబీకి మనం స్నానం చేయించిన తర్వాత మొట్టమొదటగా ఆ బాడీ అంతటిని శ్రద్ధగా తుడుస్తాము. ఆ తర్వాత ఆ బిడ్డకు కావాల్సినటువంటి ప్రొటెక్షన్ కోసం అంత మాయిశ్చరైజర్ పూస్తాము. తర్వాత ఆ బిడ్డను మరి ఆ బిడ్డకు డైపర్ వేస్తాము, తర్వాత బట్టలు వేస్తాము, మరి బయటకు ఎక్కడికైనా వెళ్తూ ఉంటే సాక్స్ వేస్తాము, షూస్ వేస్తాము, ఆ చేతులకు అవి మిటన్స్ పెడతాము. ఈ విధంగా ప్రతి దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఒక పద్ధతి ప్రకారం దేవుడు కూడా అదే పద్ధతిని చెప్తూ ఉన్నాడు. మొట్టమొదట ఎదిరించుటకు ముందుగా నడుముకు సత్యము అనే దట్టి కట్టుకోమని చెప్తూ ఉన్నాడు దేవుడు. అంటే మనం సత్యము కలిగినటువంటి నీతితో కూడినటువంటి జీవితమును జీవిస్తూ ఉండాలి. అదేవిధంగా మన జీవితంలో మనము దేనికైనా కూడా సిద్ధంగా ఉండేటట్లుగా సువార్త అనే సిద్ధ మనసు, ఆ సువార్తను బోధించడానికి సిద్ధ మనస్సు కలిగి ఉండాలి. మనము ఎవరికైనా కూడా సువార్త చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైనా అవసరమైనప్పుడు మనకు అవకాశం దొరికినప్పుడు తప్పకుండా సువార్త చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా సువార్త చెప్పాడో మనం చూసినట్లయితే జక్కయ్యకు అసలు జక్కయ్య అసలు అతడు దేవుని దగ్గరికి రావాలని అనుకోలేదు, ఊరికే చూద్దాం అనుకున్నాడు అంతే. ప్రభువైన యేసు ఎవరో చూద్దాము అని అనుకున్నాడు. ఎందుకంటే అతనికి ఆ ప్రభువైన యేసు చేస్తున్నటువంటి గొప్ప గొప్ప కార్యాలను గురించి, అద్భుతాలను గురించి, స్వస్థతలను గురించి తెలిసింది కనుక అతడు ఒకసారి చూడాలి అనుకున్నాడు. అందుకని అతడు ఒక చెట్టు ఎక్కాడు. ఎప్పుడైతే అతని మనసు దేవుడు తెలుసుకున్నాడో, దేవుడు సరిగ్గా ఆ చెట్టు దగ్గరికి వచ్చి అతన్ని పిలిచాడు, కిందకి పిలిచాడు. పెద్దగా అతనికి ఏం సువార్త చెప్పకపోయినప్పటికీ కూడా అతడు తన మనసును మార్చుకొని కంప్లీట్గా దేవునికి సరెండర్ అయిపోయాడు. మరి అదేవిధంగా సమరయ స్త్రీతో కూడా ఒక చిన్న అంశం, ఒక నీళ్లు అడగడం అనే ఒక చిన్న సంభాషణతో మొదలైనటువంటి ఆయన యొక్క పరిచర్య ఏకంగా ఆమెను కంప్లీట్గా మారు మనసు పొందుకోవడానికి సిద్ధం చేసింది. ఆమె పూర్తిగా మారిపోయింది. తన గ్రామం అంతటిని కూడా మార్చివేయడానికి ప్రయత్నించింది. అదేవిధంగా విశ్వాసము అనే డాలు పట్టుకోవాలి అంటే దాంతో మనం ఏం చేస్తామంట, దుష్టుని అగ్ని బాణములన్నిటిని కూడా ఆర్పడానికి శక్తిమంతులమవుతాము. కాబట్టి మనము వర్షం కురుస్తుంది, లేకపోతే విపరీతమైన ఎండ ఉంది, గొడుగు తీసుకొని వెళ్ళలేదు, అప్పుడు మనము ప్రొటెక్ట్ చేసుకోలేము, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోలేము. మరి ఎండలో నడవాల్సి వస్తుంది, లేకపోతే వర్షంలో నడవాల్సి వస్తుంది, ఎక్కడో ఒక చోట షెల్టర్ చూసుకొని పరిగెత్తవలసి వస్తుంది. అదే మన చేతిలో గొడుగు ఉంటే త్వర త్వరగా నడిచి ఇంటికి చేరుకోవచ్చు. ఆ విధంగా అంటే ఆ వచ్చే ఆ అడ్డంకిని మనము ఎదుర్కోవడానికి మన చేతిలో ఒక గొడుగు అనే ఆయుధం ఉంది. అదేవిధంగా మనము దుష్టుని అగ్ని బాణములను ఆర్పడానికి మనము విశ్వాసాన్ని కలిగి ఉండాలి. విశ్వాసం అంటే అది ఎలాంటి విశ్వాసం అంటే అపవాదిని ఎదిరించేటువంటి గొప్ప విశ్వాసం. అంటే నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, నాకు ఈ శోధన, ఏదైనా ఒక శోధన వచ్చిందంటే ఆ శోధనను ఎదుర్కోవడానికి శక్తి మనం కలిగి ఉండాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. మనల్ని అవిశ్వాసంలోనికి నడిపించడానికి ఈ సాతానుడు రకరకాల ప్లాన్స్ వేస్తూ ఉంటాడు, రకరకాలుగా మనల్ని శోధిస్తూ ఉంటాడు. అయితే దేవుడు మనకు ఒక గొప్ప అవకాశాన్ని, గొప్ప ఆర్మర్ ఇచ్చాడు, మనకు ఒక గొప్ప రక్షణ కవచాన్ని ఇచ్చాడు. అదే విశ్వాసం. ఆ విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టలమై ఉండడం అసాధ్యం. కాబట్టి ఆ విశ్వాసం అనే డాలును మనం పట్టుకోవాలి. అదేవిధంగా రక్షణ అనే శిరస్త్రాణం. శిరస్త్రాణం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మన ముఖానికి అది గొప్పగా రక్షణనిస్తుంది. మనము మన ముఖంలో మనకు కళ్ళు ఉన్నాయి, చూసే ఒక కళ్ళు, ఆ కళ్ళతో మనం అనేక రకాల శోధనలకు గురి అవుతుంటాం. నేత్రాశ మనల్ని జీవపుడంగాని డంబమునకు నడిపిస్తుంది, మనల్ని అవిశ్వాసంలోనికి నడిపిస్తుంది, అనేకమైన శోధనలలో పడడానికి అనేక ఆస్కారం కలిగిస్తుంది. కలిగిస్తే ఈ కళ్ళే. ఈ కళ్ళలో నుంచి మనం చూసే ప్రతిదీ కూడా ఎలాంటిదో అది కూడా మనం జాగ్రత్త పడాలి. ఒక కవచమును ధరించుకోవాలి. యోబు అంటున్నాడు, నేను కన్నులతో నిబంధన చేసుకున్నాను, నేను కన్యకను ఎలా చూస్తాను అని. అదేవిధంగా మనం కూడా మన కంప్యూటర్ మీద ఒక వ్యక్తి రాసుకున్నాడట, నేను చెడ్డవి చూడను అని ఆ కంప్యూటర్ మీద రాసి పెట్టుకున్నాడట. ఎందుకంటే అతడు ఆ కంప్యూటర్ చూసినప్పుడంతా, ఓపెన్ చేసినప్పుడంతా మొదట్లో ఉన్న వాక్యం గుర్తుకు రావాలి. అది కన్నులతో నిబంధన చేసుకోవడం. ఇప్పుడు మన చేతులలో, అరచేతులలోనే మొబైల్స్ ఉన్నాయి. ఈ మొబైల్స్లో ఓపెన్ చేస్తే చాలు భయంకరమైనటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం. అయితే అవన్నీ చూడకుండా ఉండడానికి మనము దేవునితో నిబంధన చేసుకోవాలి, మన కన్నులతో నిబంధన చేసుకోవాలి. ఆ విధంగా మనము మన రక్షణను కాపాడుకోవాలంటే రక్షణ అనే శిరస్త్రాణాన్ని మనం ధరించి మన తలకు ధరించినప్పుడు మనము చెడ్డవి వినకుండా, చెడ్డవి చూడకుండా, మన నోటితో చెడ్డ మాటలు మాట్లాడకుండా మనం ఆ కవచాన్ని మన తలకి ధరించుకొని రక్షణను మనం కలిగి ఉండాలి. అదేవిధంగా వాక్యము, దేవుని వాక్యం అనేది ఒక గొప్ప ఖడ్గము, రెండంచుల ఖడ్గం అది. మరి అది రెండంచులు గలది కనుక అది ఎంతో అంటే మన హృదయాలను లోపలికి దూరి పరిశోధించి మన హృదయాలను మార్చగలిగిన శక్తి కలిగినటువంటి ఆ ఖడ్గాన్ని కూడా మనం ధరించుకొని మనము దేవుని వాక్యంతో ఎవరినైనా మరి మార్చవచ్చు, లేదా మార్చడానికి ప్రయత్నించవచ్చు, లేదా మనల్ని మనం కాపాడుకోవచ్చు. అపవాదిని ఎదిరించడానికి ప్రతి విషయానికి కూడా దేవుని వాక్యము మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. దేవుని వాక్యం మనకు ఆదరణనిస్తుంది. దేవుని వాక్యం మనకు కావలసినటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. మనం ముందుకు కొనసాగడానికి శక్తినిస్తుంది. ఈ విధమైనటువంటి గొప్ప రక్షణ కవచాన్ని మనం ధరించుకొని ఆత్మ వలన ప్రతి సమయంలో కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రతి సమయంలో ప్రతి విషయం గురించి, చిన్నదైనా సరే అది పెద్దదైనా సరే, ప్రతి విషయం కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన మనం దేవునితో సహవాసాన్ని ఇస్తుంది. ప్రార్థన ద్వారా మనం నిత్యము దేవునితో సహవాసం కలిగి ఉండవచ్చు. ప్రార్థన ద్వారా దేవునిని అనుదినము మనము అనుబంధం కలిగి ఆయనతో మాట్లాడుతూ ఉండవచ్చు. ఆయన నుంచి అనేకమైన సలహాలు, సూచనలు, మరి ఆయన ఇచ్చే గొప్ప గొప్ప దైవికమైన జ్ఞానంను పొందుకుంటూ ముందుకు సాగడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. కనుక ప్రార్థన ప్రతి సమయం అందు ప్రార్థన చేయాలి. అంతేకాదు విజ్ఞాపనంను కూడా చేయాలి. విజ్ఞాపనం అంటే ఇతరుల కొరకు, మన వాళ్ళ కొరకు, మనకు తెలిసిన వాళ్ళ కొరకు. ఇప్పుడు ఈ సమయంలో ఒకవేళ ఇదే సమయంలో మనకు ఎవరైనా జ్ఞాపకం వచ్చినారంటే జ్ఞాపకం వచ్చిన వెంటనే వారి కొరకు కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుడు మనల్ని వారిని మనకు జ్ఞాపకం చేశాడు అంటే తప్పకుండా ఏదో అవసరం వారికి ఉండి ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనం వారి కొరకు కూడా వారిని జ్ఞాపకం చేసుకొని వారికి మనము వారి కొరకు ప్రార్థన చేయాలి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన కష్టాన్ని తీర్చమని, మరి వారు ఏ సమస్యలలో ఉన్నారో మనకు తెలియదు కనుక వారిని నడిపించమని మనము ప్రార్థన చేయాలి. ఇదంతా కూడా మనకు దేవుని యొక్క వాక్యము అనే జ్ఞానం లేకపోతే మనము చేయలేము, ఈ యొక్క ఆర్మర్ ధరించుకోలేము. కాబట్టి దేవుణ్ణి మనం అడగాలి. దేవుడిచ్చినటువంటి ఆ సర్వాంగ కవచమును ధరించుకోవడానికి మనం ఏదేది మొదట తీసుకున్నప్పుడు ప్రతిదీ కూడా మనం దేవుని యొక్క సహాయంతో చేయడానికి, దేవుడిస్తున్నటువంటి దానిని తీసుకునే దానికి మనం సిద్ధంగా ఉండాలి. ఆయన యొక్క సహాయం లేకపోతే మనము సత్యంలో నడవలేము, అబద్ధంలో ఆడకుండా జీవించలేము. సువార్త లేకపోతే మనకు శాంతి అనేది ఉండదు. విశ్వాసం లేక, విశ్వాసము మరి నమ్మకం అనేది లేకపోతే మనం మనల్ని మనం కాపాడుకోలేము. రక్షణ అనే అనుభవం లేకపోతే మనకు పరిశుద్ధాత్మని యొక్క శక్తి మనం గ్రహించలేము, ఆయన యొక్క నడిపింపును గ్రహించుకోలేము. కాబట్టి మనం ఇవన్నీ కూడా కావాలి అంటే దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని యొక్క ఆ వాక్యమును చదివి, గమనించి, గ్రహించి మనము వాటిని పొందుకోవాలి.
ఈ సర్వాంగ కవచంను దేవుడు ఏ విధంగా ధరించుకోవాలని చెప్తున్నాడంటే, ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు. అంటే మనకు తగిన సమయ సడన్గా ఒక్కొక్కసారి ఒక అటాక్ గురవుతాము, మనకు తెలీదు, మనం అనుకోకుండా యాక్సిడెంట్ అంటాం కదా, ఒక ప్రమాదం అనేది ఎలా జరుగుతుంది మనకు తెలీదు, సడన్గా జరిగిపోతుంది, మనకు తెలియని విధంగా జరిగిపోతుంది, అస్సలు ఊహించని రీతిలో జరిగిపోతాయి యాక్సిడెంట్లు అనేవి. అదేవిధంగానే మనం యాక్సిడెంట్కు గురి కాకుండా ఉండాలంటే ఆపద్దినమందు దేవుడు మనల్ని కాపాడడానికి, ఆపద్దినమందు మనము సాతానును ఎదిరించడానికి, మనము సమస్తమును దేవుని చిత్త ప్రకారం నెరవేర్చిన వారమై నిలబడడానికి ఆ విధంగా శక్తిమంతులం కావాలి. అంటే అలా నిలబడాలంటే చాలా శక్తి కావాలి. ఆ సాతానును ఎదిరించడం అనేది అంత సులభం కాదు కదా. చాలా భయంకరమైన రీతిలో మనల్ని ఆ సాతాను ఎదిరిస్తాడు. ఆ సమయంలో మనం పోరాటం చేస్తూ ఉంటాం. ఆ పోరాటాన్ని మనము నిలబడి ఎదిరించి నిలబడి ఉండాలంటే మనకి సర్వాంగ కవచం కావాలి. ఆపద్దినమందు అంటే అకస్మాత్తుగా జరిగే ఆపత్కాల సమయంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఒక వాక్యం ద్వారా, ఏదో ఒక ఆలోచనను ఇచ్చి పరిశుద్ధాత్మని నడిపింపు ద్వారా మనకు సహాయం చేస్తాడు. దావీదు అది చేయలేక అది కోల్పోయాడు. అది కోల్పోయాడు కనుక ఒక పెద్ద పాపంలో పడిపోయి ఎన్నో రకాల కష్టాలను అతడు అనుభవించవలసి వచ్చింది. ఒక్కసారి అతడు కూడా తన కన్నులతో నిబంధన చేసుకొని ఉంటే ఆ గొప్ప ప్రమాదంలో అతడు పడిపోయేవాడు కాదు. మరి మన జీవితాలలో కూడా మనం ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు, ఎన్నో భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొని సాతానుకు లొంగిపోయే పరిస్థితి మనకేమైనా వస్తుందేమో, మనం దేనికైనా నో చెప్పాలనుకుంటే గట్టిగా నో అని చెప్పగలిగే ఆ గొప్ప ఆత్మస్థైర్యాన్ని దేవుడు మనకి ఇవ్వాలంటే మనము ఆ శోధనను ఎదుర్కొని అపవాదిని ఎదిరించి అతడు పారిపోయేలాగా చేయాలి అని అనుకుంటే తప్పకుండా దేవుడిచ్చే ఈ సర్వాంగ కవచంను మనం ధరించుకొని ఈ లోకంలో ముందుకు సాగాలి. అప్పుడే మనము దేవుని చిత్తానుసారంగా ఈ లోకంలో మనము చూసే ఆ భయంకరమైన పరిస్థితులను ఎదుర్కోగలము. మరి దేవుడిచ్చే ఆ సర్వాంగ కవచమును ధరించుటకు సిద్ధంగా ఉన్నావా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, భయంకరమైన పరిస్థితులలో ఈ లోకంలో మేము జీవిస్తున్నాము. అనేకమైన శోధనలకు గురికై అయ్యే గొప్ప పరిస్థితులు మేము ఎదుర్కొంటూ ఉన్నాము.
అయితే నీవు మాకు ఇస్తున్నటువంటి ఈ సర్వాంగ కవచము ధరించుకోవడానికి మాకు కావాల్సిన సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. ప్రభా, నీవు తప్ప మాకెవరున్నారు తండ్రి? తండ్రి, నీవెంతో గొప్ప దేవుడవు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగినటువంటి దేవుడవు తండ్రి. నీవు మాకిచ్చినటువంటి ప్రతి ఈ కవచమును తండ్రి మేము జాగ్రత్తగా తొడుగుకొని ప్రభా నిన్ను ఎదిరిస్తూ ఈ లోకంలో సక్సెస్ఫుల్గా జీవించడానికి సహాయం చేయమని ప్రభువైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.